హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ సో ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను మీకు ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తోటి ఇలా హ్యాండ్స్ అయితే ఇలా సో ఇట్లా పెట్టుకోవాలండి ఓకేనా ఇప్పుడు మనకి వీళ్ళు కొంచెము పొడవు కావాలండి ఒక వన్ ఇంచు నేను హెమేన్కి బదులు హెమేన్కి చూసుకొని ఇంకొంచెం వదిలేసి ఇంకో ఇక్కడికైతే మార్కింగ్ చేసుకుంటున్నాను ఓకేనా సో ఇక్కడికి చూసారు కదా లూజ్ అనేది ఇంకో ఇక్కడ ఉంది ఇక్కడికి సో ఇలా ఇప్పుడు దీన్ని ఇలా మనం ఇలా షోల్డర్ అయితే డౌన్ ఇట్లా తీసుకోవాలండి ఓకేనా ఇలా వాళ్ళకి ఆమ్ రౌండ్ అనేది ఆమ్ రౌండ్స్ అనేది చాలా ఎక్కువ ఉందండి ఏం లేదు అంటే ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం కట్ చేసుకోవడమే ఇలా సో ఇప్పుడు మనం వీటిని సపరేట్ చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసుకోవాలి ఇప్పుడు ఇక్కడ చిన్నగా నేనైతే తాకాసు పెట్టుకుంటున్నా ఇక్కడ ఈ క్లా ఈ క్రాస్ ఇది సంఖ్య పిలికల కింద వాడాలి